మరో వారంలో ఆగస్టు నెల రాబోతోంది. బిగ్ బాస్ సందడి కనిపించడం లేదంటూ తెలుగు ఆడియన్స్ హైరానా పడిపోతున్నారు. ఎన్నికలు, I P L, T twenty world cup కూడా ముగిసిపోవడంతో జనాలు వినోదం కోసం తప్పించిపోతున్నారు. బిగ్ బాస్ ఏదో త్వరగా ప్రారంభమైతే బాగుంటుంది కదనే భావిస్తున్నారు. నిర్వాహకులు కూడా అంతే వేగంగా ఏర్పాట్లు చేస్తున్నట్టు బుల్లితెర టాక్ వినిపిస్తోంది. Bigg Boss eight Telugu contestants వీళ్ళేనంటూ రకరకాల పేర్లు తెరపైకి వస్తున్నాయి. సెప్టెంబర్ మొదటి లేదా రెండో వారంలో బిగ్ బాస్ ఎయిట్ ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ప్రోమో షూట్ పూర్తయింది. కంటెస్టెంట్ ఎంపిక శరవేగంగా జరుగుతోంది. ఇక తాజాగా లోగో కూడా విడుదల చేశారు. ఫోన్లు, మెయిల్స్ తదితర లాంఛనాలు పూర్తి చేసి షార్ట్ లిస్ట్ అయిన వారికి హైదరాబాద్ బంజారాహిల్స్లోని స్టార్మా ఆఫీస్లో ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. సో సుమారు రెండు వందల మందికి పైగా ఫోన్ కాల్స్ వచ్చాయి. వారిలో డెబ్బై మందిని ఇంటర్వ్యూకి పిలిచినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. డెబ్బై మందిలో ముప్పై మందిని షార్ట్ లిస్ట్ చేసి అనేక రకాలుగా వడపోతల తర్వాత ఇరవై మందిని తుది జాబితాలో ఖరారు చేస్తారు. ఉల్టా పుల్టా అంటూ సాగిన గత సీజన్ ప్రేక్షకులకు వినోదాన్ని అందించింది. నాగార్జున హోస్టింగ్తో పాటు నిర్వాహకులు తీసుకున్న జాగ్రత్తలు ఈ షో మరింత సక్సెస్ అయ్యాయి సీజన్లో. ఈసారి కూడా ఎక్కువ మంది బుల్లితెర నటీనటులు, anchors, social media influence, YouTubers, అలాగే కొందరు వివాదాస్పద వ్యక్తులు కూడా హౌస్లో అడుగుపెట్టే అవకాశాలు ఉన్నాయి. బర్రెలక్క కుమారి ఆంటీ పేరు వినిపిస్తోంది. యాదమరాజు, రీతు చౌదరి, విష్ణుప్రియ, బుల్లెట్ భాస్కర్, రమేష్ వీరి పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అందరిలో ఒక పేరు మాత్రం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆమె వైజాగ్ బ్యూటీ హీరోయిన్ రేఖా బోజ్ను బిగ్ బాస్ ఎయిట్ కోసం నిర్వాహకులు సంప్రదించారట. ఆమె కూడా ఒకే చెప్పినట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. మాంగళ్యం, దామిని విల్లా, రంగేలా, అలాగే కళ్యాణ తస్మై నమః వంటి సినిమాల్లో రేఖా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆస్తుల్ని తాను సంపాదించిన మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టి విశాఖపట్నంలో సొంతంగా స్టూడియో పెట్టుకుని కవర్ సాంగ్లు, వీడియో ఆల్బమ్స్ చేస్తూ రేఖా మరింత ఫేమస్ అయ్యారు. ఆమె అసలు పేరు శ్రీ సుష్మా. టీమిండియా ప్రపంచ కప్ గెలిస్తే విశాఖ బీచ్లో స్ట్రీకింగ్ చేస్తానంటూ సంచలన ప్రకటన చేసి దేశవ్యాప్తంగా ఫేమస్ అయ్యారు ఆమె. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు రేఖా వీరాభిమాని కావడంతో ఆ వైపు నుంచి కూడా ఫుల్ సపోర్ట్ గ్యారంటీ. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో పవన్ తరపున పిఠాపురంలో బాగా ప్రచారం చేసి జన సైనికులకు మరింత దగ్గరయ్యారు. తెలుగు సినిమాల్లో తెలుగు అమ్మాయిలకు అవకాశాలు దక్కడం లేదంటూ గలం విప్పిన ఆమె తన పేరును శ్రీ సుష్మకు బదులుగా రేఖా బోజ్గా మార్చుకున్నారు. ముక్కుసూటితనం, మంచి మాటకారి కావడం వంటి క్వాలిఫికేషన్స్ బిగ్ బాస్ నిర్వాహకులకు నచ్చాయి. దీంతో బిగ్ బాస్ ఎయిట్కు రావాల్సిందిగా ఆహ్వానం అందింది. మరి ఆమె ఈ సీజన్లో పాల్గొంటారో లేదో ఖచ్చితంగా షో స్టార్ట్ అయిన తర్వాతే తెలుస్తుంది. ఏది ఏమైనా ఆమె షోలో పాల్గొంటే బాగుంటుందని నెటిజన్లు, ఆమె అభిమానులు, జన సైనికులు కూడా కోరుకుంటున్నారు. సోషల్ మీడియా వేదికగా కామెంట్లు కూడా పెడుతున్నారు.